తెలుసు, నాకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసినాడు నాకు.
చేసాము.
నేను కూడా కొన్ని ఐడియాస్ ఇచ్చిన. What extent
చాలా మంచి ఐడియా. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసేది ఒక
ఎప్పుడు కానీ ఇన్నోవేటివ్ థింక్ చేస్తే క్రిటిసిజం వస్తూ ఉంటుంది. You have to take up the criticism and analyze yourself. మీరు మీరు విశ్లేషించుకోవాలి. మేము జనాలు లేకపోతా అంటే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఒకసారి ఫోన్ చేయించిన, ఇప్పటి నుంచి ఎందుకు జనాలు నమ్మద్దు, మోసగాలని.
ఛాలెంజెస్ ఫేస్
జనాలు మోసగాలని నేను ఎప్పుడు అనుకోలేదు.
ఇరవై ఏళ్ళ నుంచి చేస్తాను.
మనకు అలవాటు పడిపోయినాం. ఆయన ఆయన కప్ ఆఫ్ టీ వేరే, నా కప్ ఆఫ్ టీ వేరే. I have certain approach towards the politics, he got certain approach towards the politics.
Sir, మీరు ఆల్వేస్ you are in service. ప్రజలకి మంచి చేయాలన్న ఉద్దేశంతో మీరు ఎప్పుడూ ఉన్నారు.
తినన్నా ఒకటి తినన్నా నాకు పంపిస్తా.
మీరు పదవి ఉన్నా ఉన్నారు, లేనప్పుడు కూడా ఉన్నారు, అప్పుడు కూడా ఉన్నారు మీరు.
అదే చెప్పాను. ఆయన ఆయన పర్సెప్షన్ వేరే పాలిటిక్స్ గురించి, నా పర్సెప్షన్
అదే అదే మీ పర్సెప్షన్ వేరు, మీ మీ థింకింగ్ ప్యాటర్న్ వేరు. అది మాకు ముందు నుంచి తెలుసు కాబట్టి.
ఇది సార్ మనము భారత్ బూస్ట్ అని పెట్టాము. ఇది లోకల్ బ్రాండ్. బట్ దీన్ని మనము నెక్స్ట్ స్పోర్ట్స్కి ఆ లెవెల్ తీసుకెళ్ళాలనేది ఇంప్లిమెంట్ జరుగుతుంది సార్. ఇది చాలా బాగా వచ్చింది. మంచి తీసుకునే వాళ్ళు కూడా ఫైవ్ అలా తీసుకున్నారు.
Milk milk
With milk with milk lactose intolerance intolerance ఉన్న వాళ్ళు వాటర్ వాటర్ సాల్ట్ అవి.
With milk.
ఇవన్నీ కూడా మనం ఎడిబుల్ ఆయిల్స్, ఇవన్నీ ఎడిబుల్ ఆయిల్స్. ఒక eight eight varieties of different oils, including safflower. ఇది rare item. Bad cholesterol ఎల్డిఎల్ని తగ్గించేస్తుంది. ఇది వైట్ సెసేమ్, బ్లాక్ సెసేమ్ రెండు కూడా చేస్తాము. ఇవి వచ్చేసి సన్ఫ్లవర్, ఇది మన జనరిక్. ఇది దేశీ castor seed. We are not using hybrid కూడా యూస్ చేయట్లేదు, దేశీ క్యాస్టర్ సీడే యూస్ చేస్తాం. పీడియాట్రిక్ వాళ్ళకి, త్రీ ఇయర్ ఓల్డ్ పిల్లలకు కూడా యూస్ చేయొచ్చు. ఇంకా ఇవన్నీ మామూలు మిల్లెట్స్. ఇప్పుడు మనం కొత్తగా చేస్తుండే ఆయిల్స్ చూడండి సార్. ఇది మనకు సౌత్ ఆఫ్రికా జోన్ సౌత్ ఆఫ్రికన్ క్లయింట్తో కూడా ఒక సైన్ చేస్తాం.
ఒకటన్నా ఆడుపా.
అంటే లో క్వాంటిటీస్ ఇంటర్నేషనల్లో ఇప్పుడు చేసాము. గోల్డెన్ యాక్టర్లు, యాక్ట్రెస్లు, పిల్లలు రింకిల్స్ తగ్గాలని, కొలాజన్ టైటన్ అవ్వాలని యూస్ చేస్తాం.
కన్జ్యూమ్ చేస్తారా, అప్లై చేస్తారా?
ఇది అప్లై చేయాలి, ఇది అప్లై చేయాలి.
అప్లై చేస్తారా?
మిగతా అంటే కన్జ్యూమ్. ఇంకొక హ్యాపీనెస్ మీకు thanks చెప్పుకోవాలంటే రివర్స్ బయ్యర్ సెల్లర్ని ఆర్గనైజ్ చేసింది మీ ప్రభుత్వము.
మన ప్రభుత్వం.
సో అంటే నేను న్యూట్రల్ ఓటర్ని కాబట్టి we felt very happy sir, we felt thankful అనమాట. ఇది this is on the dais. చాలామంది లేకపోతే నాకు ఇది సైన్ చేసే అవకాశం వచ్చేది కాదు.
అట్లాగే న్యాచురల్ ఫార్మింగ్ ప్రమోషన్లో కూడా మేము అందరం కలిసి పనిచేస్తున్నాం సార్. గవర్నమెంట్తో కూడా కలిసి పనిచేస్తున్నాం.
ఇది వాల్నట్ ఆయిల్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ సార్. ఇది ఇది పంప్కిన్ సీడ్ ఆయిల్. ఇప్పుడు ఏమవుతుందంటే ఎస్పెషల్లీ జెంట్స్లో ప్రోస్టేట్ ఇష్యూస్ ఎక్కువ అవుతుంది.
అవును, issues after fifty, forty five, fifty you have to have undergo with that. అది జనరల్ ఫినామినా.
సో ప్రోస్టేట్ది చాలా ఎక్కువ అవుతుంది.
ప్రోస్టేట్ అనేది జనరల్ ఫినామినా.
అవును.
Ageing process it's a part and parcel of the game.
So దానికి ఇది కొంచెం కంట్రోల్ చేయగలం న్యాచురల్గా, లాట్ ఆఫ్ సైంటిఫిక్ స్టడీస్.
ఎట్లా అవుతుంది కంట్రోల్ ఇది?
ఇదేంటంటే ప్రోస్టేట్ హార్మోనల్ బ్యాలెన్స్ చేస్తాం సార్. ఇది హార్మోనల్ బ్యాలెన్స్ కన్జ్యూమ్ చేయడం చేస్తుంది.
కన్జ్యూమ్ చేయడం అనేది.
సో ఇది ఇది ఎలా కన్జ్యూమ్ చేయాలంటే మనము బ్రెడ్స్ కావచ్చు, స్మూతీస్ కావచ్చు, సలాడ్ కావచ్చు, బ్రాకలీ కావచ్చు, బాయిల్ చేసుకుంటాం, కుక్ చేసుకుంటాం. తర్వాత తీసి సర్వ్ చేసుకునే ముందు ఒక two drops, one to two drops చేసుకోవాలి. నెక్స్ట్ ఇది ఆల్మండ్ ఆయిల్, బొటానికల్ అనమాట. సో these ఈ ఐదు కూడా బొటానికల్ ఆయిల్స్ మనం చేస్తున్నాము. ఈ botanical oils, carrier oils. Next ఏం చేయబోతున్నాం అంటే ఎసెన్షియల్ ఆయిల్స్ కూడా ప్లాన్ చేస్తున్నాం. ఛత్తీస్గఢ్లో మనం ప్లాన్ చేస్తాము. ఆ ఎసెన్షియల్ ఆయిల్స్ ఈ బొటానికల్ ఆయిల్స్ని కంబైన్ చేసి కూడా కస్టమైజ్ చేసి ఇవ్వడం నెక్స్ట్ స్టెప్. సో ఈ డైరెక్షన్లో ఉన్నాం సార్.
గుడ్.
ఇది యూనిట్లో
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం.
బ్యాగులు ఇందాక పర్యావరణ దినోత్సవం
మన కదిరిని ప్లాస్టిక్ రహిత
ఈరోజు వరల్డ్ ఎన్విరాన్మెంట్.
మనం ఇద్దరం పట్టుకుంటే కాదు, నువ్వే చేయాలి క్యాంపెయిన్ కూడా. ఈ ఊర్లో మీరు అందరూ రాజకీయ నాయకులు ఏమైపోయినారంటే షో ఆఫ్ పాలిటిక్స్కి అలవాటు పడినారు. That is where exactly we are going wrong.
Practical
నా you people are not focused. ఖచ్చితంగా చెప్తాను.
రెండు రోజులు రెండు రోజులు చేస్తాం మళ్ళీ.
జీవన విధానం మారుతుంది.
లేదు, వీళ్ళందరూ ఫోటో పిచ్చోళ్ళు, తిట్టుకునే పర్లే, మారాల
ఆ,
లేదు లేదు, అట్లేం లేదు, మేము మారుతున్నాము.
మీరు. మీరు మార లేదు లేదు ఇప్పుడు చెప్తాను. మారడం అంటే నేను బ్యాగ్ ఇచ్చి నాకు ఇస్తే నువ్వు పట్టుకుంటే కాదు. పుష్ చేయి, పుష్ చేయి, పుష్ చేయి, మమ్మల్ని వాడు.
జనాలు వెళ్ళిపోవాలి.
We are in the government, మేము ప్రభుత్వంలో ఉన్నాం, ఎవరికి చెప్పాలో చెప్పి చేస్తాము. పుష్ చేయి.
కొంచెం సబ్సిడీ ఏమన్నా చేసేసి లోన్స్ ఊరంతా బాగా
ఎవరో ఒకరు ఎవరో ఒకరు పిల్లి మెడలో గంట కట్టాల, మీరు కట్టరు, ఫోటో పెట్టి కట్టిపోతారు అంతే. సమస్య అదే. ఎందుకంటే టిడియస్ జాబ్ ఇది. మీరు పిల్లి మెడలో గంట కట్టడం అనేది కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి, ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాలి, అది ఇష్టం ఉండదు మీకు. పార్ట్ టైం పాలిటిక్స్, ఈ ఊరికి షాపు పార్ట్ టైం పొలిటీషియన్స్. ఆనెస్ట్గా చెప్తాను, ఈ ఊర్లో పొలిటీషియనే లేదు.
ట్వంటీ ఇయర్స్ మీరు ఒక్కరే ఉండింది వాళ్ళు లాంగ్ టైం
అలా కాదు, నాకు అది తెచ్చిపెట్టే బా దరిద్రం ఏమంటే చెప్తేనే చంద్రబాబు నాయుడు దరిద్రం జగన్మోహన్ రెడ్డితో రాజకీయం చేయాల్సి రావడం, నాకు దరిద్రం ఈ బ్యాచ్తో రాజకీయాలు చేయాల్సి రావడం.
ఇద్దరు పోరాటం చేస్తున్నారు.
వీళ్ళు డబ్బుల కోసమే రాజకీయాలు అనుకుంటున్నారు. ఎలక్షన్లప్పుడు వచ్చేది, ఇప్పుడు గెలిస్తే డబ్బులు సంపాదించేది ఒక మిస్కాన్సెప్షన్.
లేదంటే వెళ్ళిపోతారు.
ఆ మిస్కాన్సెప్షన్ బయటకు రావాలి. ఇది ఒక జెస్చర్. ఇది ఆయన ఇప్పుడు ఈ బిజినెస్ చేస్తారు, దీనికి ఉన్న మార్కెట్ సర్వే అవుట్ చేసుకుంటాడు. But very difficult to push the product. ఈ ఊర్లో పుష్ చేయాలనుకోవడం ఇంకా
అది చాలా చాలా క- కష్టతరం సార్. మేము చాలా ట్రై చేసాము.
That's challenge.
ఈ ఎడ్యుకేషన్ పీపుల్కి అందరికీ, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరికీ
చాలా టఫ్, మోర్ ఓవర్ ఎక్స్పెన్సివ్ అవుతుంది.
అవునవును
జోజోబా ఆయిల్ గురించి చెప్పి నువ్వు అప్లై చేస్తే రింకిల్స్ పోతాయని చెప్తే నమ్మేవాడు ఎవడు, కొనేవాడు ఎవడు ఆ రేటుకి?
అవును.
దాని గురించి ఎంతమంది కాన్షియస్నెస్ ఉంటుంది? Again have to think about the internet.